psychology వికాసం నియమాలు, విద్యా సంబంధ అనువర్తనము, వికాసాన్ని ప్రభావితం చేసే అంశాలు. వ్యక్తి జీవించి ఉన్నంతకాలం అభ్యసన చేస్తూనే ఉంటాడు అని తెలియజేసే నియమం ఏది? వ్యక్తి జీవించి ఉన్నంతకాలం అభ్యసన చేస్తూనే ఉంటాడు అని తెలియజేసే నియమం ఏది? సో the answer is వికాసం జీవిత పర్యంతం కొనసాగును. వికాసం జీవిత పర్యంతం కొనసాగును. నెక్స్ట్, ఉపాధ్యాయుడు విద్యార్థికి ఇచ్చే అభ్యసన కృత్యాలు విజయవంతం కావడానికి అతనికి తెలియవలసిన మనోవైజ్ఞానిక అంశం ఏది? ఉపాధ్యాయుడు విద్యార్థికి ఇచ్చే అభ్యసన కృత్యాలు విజయవంతం కావడానికి అతనికి తెలియవలసిన మనోవైజ్ఞానిక అంశం ఏది? సో the answer is వికాస దశలు సూత్రాలు. వికాస దశలు సూత్రాలు. నెక్స్ట్, ముందు వికాసంపై తర్వాత వికాసం ఆధారపడుటను సమర్థించు వికాస నియమం ఏది? ముందు వికాసంపై తర్వాత వికాసం ఆధారపడుటను సమర్థించు వికాస నియమం ఏది? సో the answer is క్రమబద్ధమైనది. క్రమబద్ధమైనది. నెక్స్ట్, ఒక వ్యక్తి చదువుట, రాయుట, అంకగణితం చేస్తున్నాడు. అలాగే ఆ వ్యక్తిలో నీతి నియమాలు, విలువలు అభివృద్ధి జరుగుతున్నాయి మరియు జట్టు కృత్యాల్లో పాల్గొంటున్నాడు. అయితే ఆ వ్యక్తి హావింగ్ హాస్ ప్రకారం ఏ వయసులో ఉంటాడు? ఆ వ్యక్తి హావింగ్ ప్రకారం ఏ వయసులో ఉంటాడు? సో the answer is ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల వయస్సులో ఉంటాడు. ఆరు నుండి పన్నెండు సంవత్సరాల వయసులో ఉంటాడు. నెక్స్ట్, అమృత అనే అమ్మాయికి పది. మానసిక ఎదుగుదల లోపం వల్ల నడవటం, గణాహారం, మాట్లాడటం వంటి వికాస కృత్యాలను చేయలేకపోయింది. అయితే హారెస్ట్ ప్రకారం అమృత వయస్సు ఎంత? అమృత అనే అమ్మాయికి పది. మానసిక ఎదుగుదల లోపాల వల్ల నడవటం, గణాహారం, మాట్లాడటం వంటి వికాస కృత్యాలను చేయలేకపోయింది. అయితే హారెస్ట్ ప్రకారం అమృత వయస్సు ఎంత? సో the answer is సున్నా నుండి ఐదు సంవత్సరాలు. సున్నా నుండి ఐదు సంవత్సరాలు. నెక్స్ట్, ఒక ఉమ్మడి కుటుంబంలో పిల్లలు ఒక ఉమ్మడి కుటుంబంలో పిల్లలు ఐదుగురు పిల్లలు ఆరు నుండి ఐదుగురు పిల్లలు ఆరు నుండి పన్నెండు సంవత్సరాల వయస్సు మధ్యలో ఉన్నవారే. అయితే హావింగ్ వయోజన దశలు ప్రకారం ఆ ఐదుగురు పిల్లలు ఉండే దశను గుర్తించండి.
ఒక ఉమ్మడి కుటుంబంలో ఐదుగురు పిల్లలు ఆరు నుండి పన్నెండు సంవత్సరాల వయస్సు మధ్యలో ఉన్నవారే. అయితే హావింగ్ వయోజన దశల ప్రకారం ఈ ఐదుగురు పిల్లలు ఉండే దశను గుర్తించండి. సో the answer is మధ్య బాల్య దశ. మధ్య బాల్య దశ. నెక్స్ట్, రాఘవ అనే వ్యక్తిలో ఆత్మవిశ్వాసలేమి, ఉద్వేగ కెటార్సిన్ లేకపోవటము, మార్గదర్శకత్వం లేమి వాటితో బాధపడుతున్నారు. అయితే రాఘవ యొక్క వయస్సు హావిక్ ప్రకారం ఎంత? రాఘవ అనే వ్యక్తిలో ఆత్మవిశ్వాసలేమి, ఉద్వేగ కెటార్సిన్ లేకపోవడం, మార్గదర్శకత్వం లేమి వాటితో బాధపడుతున్నారు. అయితే రాఘవ యొక్క వయస్సు హావింగ్ ప్రకారం ఎంత? సో the answer is పదమూడు నుండి పద్దెనిమిది సంవత్సరాల వయస్సు. పదమూడు నుండి పద్దెనిమిది సంవత్సరాల వయస్సు. నెక్స్ట్, హావిక్ ప్రకారం వయోజన దశలను గుర్తించండి. హావిక్ ప్రకారం వయోజన దశలను గుర్తించండి. సో the answer is బాల్య ఆరంభ దశ సున్నా నుండి ఐదు సంవత్సరాలు, మధ్య బాల్య దశ ఆరు నుండి పన్నెండు సంవత్సరాలు, కౌమార దశ పదమూడు నుండి పద్దెనిమిది సంవత్సరాలు, వయోజన ఆరంభ దశ పంతొమ్మిది నుండి ఇరవై తొమ్మిది సంవత్సరాలు, మధ్య వయోజన దశ ముప్పై నుండి అరవై సంవత్సరాలు, పరిపక్వ దశ అరవైకి పైన. నెక్స్ట్, శిశువు తీవ్రమైన అభ్యసన వైకల్యాన్ని కలిగి ఉండడానికి కారణం ఏమిటి? శిశువు తీవ్రమైన అభ్యసన వైకల్యాన్ని కలిగి ఉండడానికి కారణం ఏమిటి? So the answer is Turner syndrome. Turner syndrome. Next, Martin Kallikak మూల పురుషుడిగా కలిగిన వంశవృక్షాన్ని పరిశీలించినప్పుడు అతనికి ఉన్న ఇద్దరు భార్యల్లో ప్రజ్ఞావంతురాలైన భార్యకు కాకుండా మందబుద్ధి కలిగిన భార్యకు పుట్టిన సంతానంలో మొత్తం ఎంతమందిలో ఎక్కువ మందబుద్ధిగా ప్రజ్ఞాహీనులుగా జన్మించారని గోడార్డ్ తెలిపారు? So the answer is four eighty members. నాలుగు వందల ఎనభై మంది మందబుద్ధులుగా జన్మించారని గోడార్డ్ తెలిపారు. నెక్స్ట్, సీను అనే పిల్లవాడు రోజూ బడికి పోతున్నాడు. శివ అనే పిల్లవాడు బడికి పోవడం లేదు. వీరిద్దరి మధ్య ప్రజ్ఞలలో చాలా తేడా ఉన్నట్టు గుర్తించిన పైన అంశంపై పరిశోధన చేసినటువంటి పరిసరవాది ఎవరు? సీను అనే పిల్లవాడు రోజూ బడికి పోతున్నాడు. శివ అనే పిల్లవాడు బడికి పోవడం లేదు. వీరిద్దరి మధ్య ప్రజ్ఞలలో చాలా తేడా ఉన్నట్లు గుర్తించిన పైన అంశంపై పరిశోధన జరిపినటువంటి పరిసరవాది ఎవరు? So the answer is Bagley.
బాగ్లే. నెక్స్ట్, శంకర్ అనే పిల్లవాడి తల్లి యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎనభై ఐదు కాగా శంకర్ అనే పిల్లవాడు చిన్నప్పటి నుంచి హాస్టల్లో పెరగటం వల్ల ఆ పిల్లవాడి యొక్క ప్రజ్ఞాలబ్ధి నూట ఇరవైగా ఉంది. ఈ తేడా పరిసరాల ప్రభావం వల్లనే అని వాదించినటువంటి పరిసరవాది ఎవరు? ఈ తేడా పరిసరాల ప్రభావం వల్లనేనని వాదించిన పరిసరవాది ఎవరు? So the answer is Kodak. Skodak. తెల్లపిల్లి కడుపున అక్కడక్కడ నల్లని చారలతో తెల్లపిల్లి పుట్టడం అనేది ఏ నియమాన్ని అనుసరిస్తుంది? తెల్లపిల్లి కడుపున అక్కడక్కడ నల్లని చారలతో తెల్లపిల్లి పుట్టడం అనేది ఏ నియమాన్ని అనుసరిస్తుంది? సో the answer is వైవిధ్య నియమం. వైవిధ్య నియమం. నెక్స్ట్, సంతోష్ అనే వ్యక్తిలో పుట్టినప్పటి నుండి ప్రస్తుత వయస్సు వరకు వికాసాలకు ఎలాంటి ఆటంకం లేకుండా ఆగిపోకుండా నిరంతరం అభివృద్ధి చెందుతూనే ఉన్నాయి అని వివరించే వికాస నియమం ఏది? సంతోష్ అనే వ్యక్తి పుట్టినప్పటి నుంచి ప్రస్తుత వయస్సు వరకు వికాసాలకు ఎలాంటి ఆటంకం లేకుండా ఆగిపోకుండా నిరంతరం అభివృద్ధి చెందుతూనే ఉన్నాయని వివరించే వికాస నియమం ఏది? సో the answer is అవిచ్ఛిన్న నియమం. The answer is అవిచ్ఛిన్న నియమం. నెక్స్ట్, అభి అనే శిశువు ఐదు సంవత్సరాల వయస్సులో ఉండే ఎత్తును ఆధారంగా ఇరవై సంవత్సరాలు పూర్తయ్యే నాటికి ఎంత ఎత్తుకు ఎదగగలుగుతారు అని ఊహించి చెప్పడంలో ఉండే వికాస సూత్రం ఏది? అభి అనే శిశువు ఐదు సంవత్సరాల వయస్సులో ఉండే ఎత్తును ఆధారంగా ఇరవై సంవత్సరాలు పూర్తయ్యే నాటికి ఎంత ఎత్తుకు ఎదగగలుగుతారు అని ఊహించి చెప్పడంలో ఉండే వికాస సూత్రం ఏది? సో the answer is వికాసం ప్రాగుక్తీకరణ నియమం. వికాసం ప్రాగుక్తీకరణ నియమం. నెక్స్ట్, సురేష్ అనే శిశువు మొదట స్పర్శ, తదుపరి రుచి, తరువాత వాసన, తర్వాత వినికిడి, తదుపరి దృష్టి వికాసము జరుగుతాయి. ఈ జ్ఞానేంద్రియ వికాసాన్ని వివరించే వికాస నియమం ఏది? సో the answer is వికాసం క్రమానుగత నియమం. వికాసం క్రమానుగత నియమం. నెక్స్ట్, శివ అనే వ్యక్తి స్నేహితులందరూ ఎగతాళి అవమానించడం వల్ల అతనిలో మానసిక వికాసం దెబ్బతిన్నది. దీనివల్ల సంపూర్ణ వికాసం కూడా సరిగా లేదు. దీనికి కారణాన్ని వివరించే వికాస నియమం ఏది? సో the answer is వికాస వికాస సమగ్ర నియమం. వికాస సమగ్ర నియమం. నెక్స్ట్, శిశువు తన తల్లి గర్భం నుండి బయటకు వచ్చే ప్రక్రియలో ఇమిడి ఉండే వికాస సూత్రం ఏమిటి? శిశువు తన తల్లి గర్భం నుండి బయటకు వచ్చే ప్రక్రియలో ఇమిడి ఉండే వికాస సూత్రం ఏమిటి? సో the answer is శిరోపాదాభిముఖ నియమం. శిరోపాదాభిముఖ నియమం.
నెక్స్ట్, శైలు అనే మూడో తరగతి అమ్మాయి మొదట వృత్తం, దాని ఆధారంగా దీర్ఘవృత్తం, రేఖాఖండం ఆధారంగా త్రిభుజాన్ని, చతురస్రాన్ని, దీర్ఘచతురస్రాన్ని, ఘనం, దీర్ఘఘనం గీయటం నేర్చుకున్నది. దీన్ని వివరించే వికాస సూత్రం ఏది? సో the answer is వికాస సంచిత నియమం. వికాస సంచిత నియమం. నెక్స్ట్, వినోద్ అనే శిశువు యొక్క వినోద్ అనే శిశువు యొక్క మెదడు వికాసం శైశవ దశలో అత్యంత వేగంగా అభివృద్ధి జరిగింది. అదే శిశువు యొక్క మెదడు వికాసం వయోజన దశలో అన్ని దశల కంటే నెమ్మదిగా జరుగుతుంది. దీనిని వివరించే వికాస నియమం ఏమిటి? సో the answer is వికాసము అన్ని దశల్లో ఒకే రకంగా జరగదు. వికాసం అన్ని దశల్లో ఒకే రకంగా జరగదు. నెక్స్ట్, ఒక సంవత్సరం వయస్సు గల శిశువు పాలసీసా, పాల డబ్బాను మొదట రెండు చేతులతో పట్టుకుంటాడు. వయసు పెరిగే కొద్దీ ఒక చేతితో, ఆ తర్వాత చేతి వేళ్లతో పట్టుకోగలుగుతున్నాడు. దీనిని వివరించే వికాసం ఏమని అంటారు? సో the answer is వికాసం సాధారణం నుండి నిర్దిష్ట స్థాయికి జరుగుతుంది. నెక్స్ట్, కమల పిల్లలనైనటువంటి అర్చన, అభిరామ్ అనే పిల్లలతో అర్చన అనే పాప తొమ్మిది నెలల వయసులో నడవగలుగుతుంది. అభిరామ్ ఇంకా సరిగా కూర్చోలేకపోతున్నాడు. దీనిని వివరించే వికాస నియమం ఏది? సో the answer is వికాసం వైయక్తిక భేదాల నియమం. వికాసం వైయక్తిక భేదాల నియమం. నెక్స్ట్, టేబుల్ మీద ఉన్న పుస్తకాన్ని అందకు అందుకునేటప్పుడు మొదట దేహ మధ్య భాగం నుండి భుజమును కదిలించి తర్వాత చేతిని చాచి మణికట్టును వంచి చివరగా వేళ్లతో పుస్తకాన్ని అందుకున్నాడు. దీనిని వివరించే వికాస సూత్రం ఏది? సో the answer is సమీప దూరస్థ నియమం. సమీప దూరస్థ నియమం. నెక్స్ట్, శిరఃపాదాభిముఖ వికాసం అనగా? శిరఃపాదాభిముఖ వికాసం అనగా? The answer is అనుదైర్య పద్ధతిలో శిరస్సు నుండి పాదాభిముఖంగా జరుగుతుంది. అనుదైర్య పద్ధతిలో శిరస్సు నుండి పాదాభిముఖంగా జరుగుతుంది. నెక్స్ట్, పిల్లలు వస్తువులను పట్టుకోవడానికి మొదట చేతిని మొత్తం ఉపయోగించి తర్వాత చేతి వేళ్లతో వస్తువులను పట్టుకోగలుగుతారు. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం ఏది? సో the answer is వికాసం సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశగా సాగుతుంది.
నెక్స్ట్, పిల్లలలో భాషా వికాసం మొదట ముద్దు పలుకులతో మొదలై క్రమంగా సంభాషణలుగా మారుతుంది. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం ఏది? సో the answer is వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. నెక్స్ట్, వికాస సూత్రాల అధ్యయనం వల్ల ఉపాధ్యాయుడు అంచనా వేయలేనిది ఏది? వికాస సూత్రాల అధ్యయనం వల్ల ఉపాధ్యాయుడు అంచనా వేయలేనిది ఏది? సో the answer is పిల్లల సాంఘిక ఆర్థిక పరిస్థితులు. పిల్లల సాంఘిక ఆర్థిక పరిస్థితులు. నెక్స్ట్, పిల్లవాడు తన తల్లిదండ్రుల నుండి మంచి గాత్రాన్ని పొంది దానికి శిక్షణ ప్రోత్సాహం తోడవటం వల్ల మంచి గాయకుడిగా మారాడు. ఇందులో ఇమిడి ఉన్నటువంటి వికాస సూత్రం ఏది? పిల్లవాడు తన తల్లిదండ్రుల నుండి మంచి గాత్రాన్ని పొంది దానికి శిక్షణ ప్రోత్సాహం తోడవటం వల్ల మంచి గాయకుడిగా మారాడు. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం ఏది? సో the answer is వికాసం పరస్పర చర్య. వికాసం పరస్పర చర్య. నెక్స్ట్, శిశువు మొదట తన తలను నిలిపి తర్వాత నడుమును నిలిపి కూర్చోవడం, ఆ తర్వాత నడవటం చేస్తారు. ఇందులోని వికాస సూత్రం ఏది? శిశువు మొదట తన తలను నిలిపి తర్వాత నడుమును నిలిపి కూర్చోవడం, ఆ తర్వాత నడవడం చేస్తాడు. అందులోని వికాస సూత్రం ఏది? సో the answer is వికాసం ఖచ్చితమైన దిశగా సాగుతుంది. వికాసం ఖచ్చితమైన దిశగా సాగుతుంది. నెక్స్ట్, వ్యక్తి వికాసంపై అనువంశికత ప్రభావాన్ని సమర్థించే అధ్యయనం ఏది? వ్యక్తి వికాసంపై అనువంశికత ప్రభావాన్ని సమర్థించే అధ్యయనం ఏది? So the answer is Pearson Darwin. Pearson Darwin కుటుంబం. పియర్సన్ డార్విన్ కుటుంబం. నెక్స్ట్, కొన్ని ప్రయోగం చేసిన కుటుంబాలు ఏవి? కొన్ని ప్రయోగాలు చేసినటువంటి కుటుంబాలు ఏవి? So the answer is Dugdale Duke కుటుంబం, డగ్డేల్ ప్రయోగం చేసినటువంటి డ్యూక్ కుటుంబం, గోడార్డ్ ప్రయోగం చేసినటువంటి మార్టిన్ కల్లీకా కుటుంబం, అలానే పియర్సన్ ప్రయోగం చేసినటువంటి డార్విన్ కుటుంబం. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ వల్లనే నేను మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలానే మీలాగానే ఇంకో కొంతమంది ఈ వీడియోస్ చూసి సబ్జెక్ట్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ లైక్స్ ఇవ్వండి.